సో మన దగ్గర రీసెంట్ అడ్వాన్స్మెంట్స్ చాలా వస్తుంటాయి కదా మ్యామ్, ఇప్పుడు ఏఐ బాగా ర్యాపిడ్లీ గ్రోయింగ్ కాబట్టి, సో ఇవన్నీ మీరు అప్డేటెడ్గా ఎలా ఉంటారు మ్యామ్?
ఇప్పుడు ఒకటి అన్ని సెంటర్స్లో కూడా ఎక్కువగా చూసేది ఐవీఎఫ్ ఫెయిల్ అయిన వాళ్ళకి ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏముంటాయంటే ఎంబ్రియో టెస్టింగ్ పీజీటీ అని ఉంటుంది, యూట్రస్ పొరన్ కూడా పంపిస్తామండి టెస్టింగ్, ఎరా అని ఉంటుంది. ఇది చాలా మందికి ఉంటుంది సెంటర్స్లో. Let's say 49లో అంటే ఫ్యూ ఎక్స్ట్రా అడ్వాన్స్మెంట్స్, అది చాలా తక్కువ సెంటర్స్ అక్రాస్ ఇండియా ఉండేది ఏంటంటే ఒకటి ఆర్ఐ విట్నెసింగ్ సిస్టమ్, ఇంకొకటి జిల్ట్రిక్స్ alarm system. RI witnessing system వచ్చేసి కపుల్స్కి డౌట్స్ ఉండొచ్చు కొంతమందికి, I not say all couples, but కొంతమంది కపుల్స్కి డౌట్స్ ఏంటంటే బయట ఎక్కడో ల్యాబ్లో జరుగుతుంది, లోపల నా గుడ్లు తీసుకున్నారు, మా హస్బెండ్ కణాలు తీసుకున్నారు, నాతో పాటు ఈరోజు ఇంకొక 5-6 కేసులు అయ్యాయి ఇక్కడ, మరి ఏమన్నా మిక్స్ అవుతుందేమో, గ్యామెట్ మిక్సింగ్ అవుతుందేమో, వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, బై మిస్టేక్ అయినా కూడా ఏం చేస్తాము.
Okay
ముందు ఏమనుకునే వాళ్ళు సరే బై మిస్టేక్ అయినా వాళ్ళు వెళ్ళి జెనెటిక్ టెస్టింగ్ చేసుకోవడం, అంటే పిల్లలు పుట్టిన తర్వాత కావచ్చు లేదా ఇన్యూట్రో కావచ్చు, పేరెంటేజ్కి జెనెటిక్ టెస్టింగ్ చేసుకుంటారు, మా కిడ్డా కాదా అని చెప్పేసి మ్యాచ్ అవుతుందా లేదా అనేది. బట్ అంతవరకు వాళ్ళకి ఆ డౌట్ ఉండకూడదు అని చెప్పేసి మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు వాళ్ళకి ఆర్ఐ ట్యాగ్స్ అని ఉంటాయి, రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ ట్యాగ్స్, చిన్న క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డ్ లాగా ఉంటాయి వైట్ కలర్వి, హస్బెండ్ అండ్ వైఫ్కి ఇస్తాం. అండ్ వచ్చిన రిజిస్టర్ అయిన వెంటనే అవి ఇచ్చాక ఎప్పుడైతే ఆ హస్బెండ్ కణాలు ఇస్తున్నా లేదా ఎగ్స్ రిట్రీవ్ అవుతున్నా, వాళ్ళ గ్యామెట్స్ ల్యాబ్లో ఎనీ ప్రాసెస్ జరుగుతున్నా ఆ ప్లాట్ఫామ్ మీద వాళ్ళ డిషెస్ పెట్టే టైం ముందే వాళ్ళ కార్డ్స్ వాల్ మీద మౌంటెడ్ ఒక బాక్స్ ఉంటుంది, దాంట్లో కార్డ్స్ ఇన్సర్ట్ చేసి పెడతాం. సో వీళ్ళ గ్యామెట్స్ ఆ ప్లాట్ఫామ్లో పెట్టేటప్పుడు బై మిస్టేక్ హ్యూమన్ ఎర్రర్, అది యూజువల్లీ జరగదండి, అది మా దగ్గర ఉంది కాబట్టి మా దగ్గర జరగదు, వేరే సెంటర్స్లో జరగచ్చు అని నేను అనట్లేదు. యాక్చువల్గా ఏ సెంటర్లో కూడా జరగదు, చాలా మెటిక్యులస్గా రికార్డ్ మెయింటైన్ అవుతాయి, పేస్టింగ్ కానీ రిజిస్ట్రేషన్ కానీ ఐడి నెంబర్స్ ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే రీజన్కి. అండ్ కన్ఫర్మేషన్ కూడా చేసుకుంటాం టేబుల్ మీద. When the lady is lying down, process start చేసే ముందు we go and ask, embryologist అడుగుతారు మీ పేరేంటి, మీ హస్బెండ్ పేరేంటి, ఐడి నెంబర్ ఏంటి. So every time double double cross checks ఉంటాయి, ఇక్కడ కూడా జరగవు. కానీ ఇక్కడ ఏంటంటే ఆబ్జెక్టివ్గా కూడా బయట వాళ్ళకి డౌట్ ఉండొద్దు అని చెప్పి ఈ సిస్టమ్ తీసుకొచ్చాము. సో అది పెట్టినప్పుడు బై ఛాన్స్ ఏమైనా వేరే వాళ్ళ గ్యామెట్స్ ప్లాట్ఫామ్ మీద వస్తే ఇమీడియట్గా అలారం వెళ్తుంది, అప్పుడు ఇమీడియట్గా ప్రాసెస్ని స్టాప్ చేసి they'll correct their. So ఆ డౌట్ ఉండద్దు వాళ్ళకని ఆర్ఐ విట్నెసింగ్ తెచ్చాం. ఆర్ఐ విట్నెసింగ్ ఓన్లీ వీళ్ళ గ్యామెట్ మిక్సింగ్ అవాయిడ్ చేయడానికే కాదు, మాకు వేరే పర్పసెస్ కూడా ఉంటాయి. ఒక హెడ్ ఎంబ్రియాలజిస్ట్ ఉన్నారు, లేదా we have from Spain EV fertility నుంచి ఒక వెరీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఉన్నారు who is overseeing training, ఎంబ్రియాలజీలో జరుగుతున్న ప్రోటోకాల్స్ అన్నీ కూడా ఎస్ఓపీస్ అయినా చేస్తున్నారు, హీస్ టేకింగ్ పార్ట్. సో ఇక్కడ ఆర్ఐ విట్నెసింగ్ సిస్టమ్ ఏం చేస్తుంది అంటే రికార్డ్ చేస్తుంది. ఎగ్స్ తీసాము so in so time, let's say 10 o'clock eggs retrieve అయ్యాయి, 11, 12, 1, 2 ఒక 3.5 to 4 hours లోపల ఎగ్స్ లోపల స్పర్మ్స్ ఇంజెక్ట్ చేయాలి. ICSI 40 hours లోపల జరగాలి.
okay ma'am.
So next 4 hours లోపల ఈ టైంలో ఎగ్స్ రిట్రీవ్ అయ్యాయి, ఈ టైంలో ICSI జరిగిందా లేదా, అది ఆయనకు కూడా తెలుస్తుంది ఆర్ఐ విట్నెసింగ్ సిస్టమ్ చూస్తే. లేదు వీళ్ళు ఏదో చాలా కేసులు ఉన్నాయి, లేట్ అయింది, లేదా ఏదో రీజన్ వల్ల లేట్ అయింది, ఇమీడియట్గా నోటీస్ వెళ్తుంది. అంటే ఆ డిలే వల్ల మనకు సక్సెస్ రేట్ ఏమైనా తగ్గుతుందేమో, ఎగ్ క్వాలిటీ దెబ్బతింటదేమో, ఎంబ్రియో క్వాలిటీ. సో ఆ మెటిక్యులస్ ఆ టైమింగ్స్ అన్నీ కూడా వాళ్ళకి నోట్ వస్తాయి. So RI witnessing system only couples కనే కాదు, ఈవెన్ ఎంబ్రియాలజీ హెడ్స్ కూడా టు ఓవర్సీ, ఓకే ఇక్కడ లాగ్ అయిందా, ఇక్కడ ఒక 4 అవర్స్లో అవ్వాల్సింది ఎందుకో on an average for the past few months 3 hours 45 minutes అవుతుంది, కరెక్ట్ చేసుకోవాలి. మేబీ పర్సనల్ ఇంకొకరిని ఎంప్లాయ్ చేయాలా, లేదా వాళ్ళే కొంచెం ఆర్గనైజ్ చేసుకోవాలా వర్క్. సో అట్లా చిన్న చిన్న విషయాలు కూడా ఏమైనా చేంజెస్ చేసుకోవడానికి ఉంటుంది RI witnessing system. Second జిల్ట్రిక్స్ ఉంటుంది. జిల్ట్రిక్స్ ఏంటి అంటే it's one alarm system. అది integrated with all the equipment in the lab. So ఇక్కడ ఏం జరుగుతుంది, మనకు వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి, పవర్ కట్స్ ఉన్నాయి. ఇట్లా ఏమన్నా ఫ్లక్చుయేషన్స్ ఉంటే మధ్యరాత్రి మేము morning to evening functioning all clinics, మేము ఓవర్ నైట్ ఉండం ఎక్కడ కూడా, కానీ ల్యాబ్ అయితే రన్నింగ్ ఉంటుంది, ఆన్లో ఉంటుంది, జనరేటర్ పవర్ బ్యాకప్ ఎలాగో ఉంటుంది. అయినప్పటికీ ఈ చిన్న చిన్న ఫ్లక్చుయేషన్స్ వల్ల మేము ఇంక్యుబేటర్లో మేము సెట్ చేసి ఉంటాం, పిండంకి ఈ టెంపరేచర్ ఉంటే బాగుంటుంది, ఈ కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ ఉంటే బాగుంటుంది, నైట్రోజన్ లెవెల్స్ ఇలా ఉండాలి, అన్నీ సెట్ చేసి పెడతాం. కానీ ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల లేదా ఏదైనా మాల్ ఫంక్షనింగ్ ఇన్ the equipment వల్లనో ఈ లెవెల్స్ తప్పుగా వెళ్తే అప్పుడు ఆ ఇమీడియట్ నోట్ వెళ్తుంది ల్యాబ్ మేనేజర్కి. ఆయన రెస్పాండ్ అవ్వలేదు అంటే హెడ్ ఎంబ్రియాలజిస్ట్కి కూడా వెళ్ళిపోతుంది. సో ఎవరో ఒకరు వచ్చి they will keep note, they'll come back and they'll check ఏం ప్రాబ్లం ఉంది, దాన్ని కరెక్ట్ చేసుకుంటారు. లేదు మనం వదిలేసాం అనుకోండి, జిల్ట్రిక్స్ లేదనుకోండి, ఈవినింగ్ వెళ్ళే ముందు చూసుకున్నప్పుడు చెక్ చేసినప్పుడు అన్ని బాగానే ఉన్నాయి, రాసేసుకొని వెళ్తారు, టెంపరేచర్ చెక్ బాగుంది, అంతా బాగుంది, చేసుకొని వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి చెక్ చేస్తారు, అప్పుడు బాగానే ఉండొచ్చు. బట్ నైట్ ఏదో జరిగిందన్న విషయం మనకు తెలియదు కదా. So Xiltrix is a continuous monitoring system. ఇప్పుడు you go back, మానిటర్లో check చేస్తే ఇమీడియట్గా you know dip పడిందా ఏది, Okay so and so time so and so date రోజు నైట్ ఈ డిప్ వచ్చింది.
Okay.
ఆ డిప్ కూడా మాకు రేంజెస్ ఉంటాయి. ఇప్పుడు ఏది కూడా కాన్స్టెంట్ ఇంత 37 డిగ్రీస్ అంటే 37 డిగ్రీసే ఉంటుందని ఏం లేదు, but there will be one 35 to 38, okay ఈ మధ్యలో కొంచెం వేరీ అయినా ఏం కాదు గ్యామెట్కి. బట్ బియాండ్ that ఆ ఫ్లక్చుయేషన్ వెళ్ళింది అంటే అలారం వెళ్తుంది. So as long as that fluctuation within that green zones ఉన్నాయి అంటే మనకి it's fine. So అట్లా ఈ జిల్ట్రిక్స్ ఆర్ఐ విట్నెసింగ్ సిస్టమ్ మనకు అన్ని ఇన్స్టిట్యూట్స్లో ఇప్పుడు ఇన్కార్పొరేట్ అయ్యి ఉన్నాయి ల్యాబ్స్లో. సో దానివల్ల ఏంటి అంటే మనకు ఇవన్నీ when we explain to the couple everything, we try to explain to the extent possible. But వాళ్ళకి ఏంటంటే చాలా మందికి అసలు తెలియదు అసలు ఇదేంటి ఆర్ఐ విట్నెసింగ్ ఏంటి, జిల్ట్రిక్స్ ఏంటి, ఇవన్నీ న్యూ టెక్నాలజీస్ వస్తున్నాయి. అది వాడడమా వాడద్దా అన్నది ఇన్స్టిట్యూట్. బట్ ferty9 ఏంటి అంటే కపుల్కి ఎంత బెస్ట్ ఇద్దామో ఇన్ the market, like ఇక్కడ ఉండేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లెవెల్స్ వాళ్ళకు ఉన్నవి మనం కూడా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో అవి తీసుకొచ్చారు. బట్ ఇవన్నీ తెచ్చినప్పుడు ఏమవుతుందంటే కాస్ట్ ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు కాస్ట్ ఆఫ్ the ట్రీట్మెంట్ని మరీ ఎగ్జాజురేటెడ్గా ఇంక్రీజ్ చేయకుండా ఇవన్నీ తెచ్చినప్పటికీ సిమిలర్ కాస్ట్ ఫ్యాక్టర్తో మేము కంటిన్యూ అవుతున్నాం.